హాయ్ అండి, చింతపిక్కలు నానబెట్టాను కదండి. ఇదిగో ఒక పావు కేజీ మినప్పప్పు నానబెడుతున్నానండి, పొట్టుపప్పు. హాయ్ అండి, ఇదిగోండి ఈ చింతగింజలు నానబెట్టామండి, రాత్రి నానబెట్టాం కదండి. ఇవి ఇప్పుడు మిక్సీ వేస్తున్నానండి. ఇదిగోనండి మిక్సీ వేసాం కదండి. ఇప్పుడు గట్టిగా తిరగడానికి కష్టంగా ఉంటే కొద్దిగా నీళ్ళు వేయాలండి. ముందు నీళ్ళు వేసాం కదండి, అది సరిపోలేదు, ఇంకా గట్టిగా తిరుగుతుంది. లూజుగా తిరిగే వరకు నీళ్ళు సరిపడా వేసానండి. ఇదిగోండి నలిగిపోయింది కదండి, వేరే గిన్నెలోకి తీసేస్తున్నాను. ఇదిగోండి కడుగు పెట్టుకున్న మినపప్పు ఉంది కదండి, ఇది మిక్సీ జార్లో వేసి మిక్సీ పడతానండి. ఇదిగోండి నలిగిపోయింది కదండి, తీసేస్తాను. ఇదిగోండి రుబ్బు తీస్తాం కదండి, సరిపడంత ఉప్పు వేస్తున్నామండి, సాల్ట్. ఇదిగోనండి కొద్దిగా జీలకర్ర వేస్తున్నానండి. ఇదిగోండి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టానండి. ఇది ఆయిల్ వేస్తున్నానండి. ఎందుకంటే నూనె వేడెక్కుతుంది కదండి. ఇప్పుడు కలిపెట్టుకున్న పిండి ఉంది కదండి, ఇదిగోండి గారెలు వేస్తున్నాం.
ఇదిగోండి, ఇది చింతగింజలది వేసాం కదండి, అందుకని కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది ఉడకడానికి. ఉడికిపోయాయి కదండి, తీసేస్తున్నాను. ఇదిగోండి, వేగిపోయాయి కదండి, తీసేస్తున్నాను. ఇదిగోండి, నానబెట్టి గిన్నె పెట్టి నూనె వేసాం కదండి, స్టవ్ మీద పెట్టి. ఇప్పుడు గారెల్లోకి చట్నీ తయారు చేస్తున్నామండి. ఇదిగోండి, పలుకులు వేస్తున్నానండి. ఒక 4 చెంచాలు పలుకులు వేసానండి. ఇదిగోండి, ఏగిపోయాయి కదండి పలుకులు, తీసేస్తున్నానండి. కప్పులోకి తీసేస్తున్నాను. ఇదిగోండి, కరివేపాకు, జీలకర్ర, టమాటా వేసాం కదండి, వేగుతున్నాయి కదా. చిన్నది చింతపండు వేసానండి. తర్వాత ఎల్లుల్లి పలుకులు వేసానండి.
ఇదిగోండి అయిపోయింది కదండి. ఇదిగోండి ఇప్పుడు పట్నాల పప్పు వేపిన శనగపప్పు వేస్తున్నానండి. ఇదిగోనండి సరిపడంత సాల్ట్ వేస్తున్నానండి. ఇదిగోనండి వేపుకుని పెట్టుకున్నాం కదండి చట్నీకి, మిక్సీ వేస్తున్నానండి. హాయ్ అండి, ఇదిగోనండి గారెలు రెడీ, దాంట్లోకి చట్నీ కూడా రెడీ అండి. నేను దీనికి పావు కేజీ మినపప్పు వేసానండి, 200 గ్రాములు చింతపిక్కలు చింతగింజలు వేసాను. ఇదిగోండి గారెలు. ఇది వేరుశెనగ పలుకులు వేపిన శనగపప్పు చట్నీ అండి. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి.